Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు. దేవుడు మన జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా మనకు తెలియజేశారు. ఆయనకు సమస్తము తెలుసు. మనకు కొద్దిగా తెలిస్తేనే ఇక నాలాంటి వాళ్ళు ప్రపంచంలోనే లేరు, నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు అన్నట్లుగా ఉంటాం. అయితే ప్రపంచాన్నే కలుగజేసిన దేవుడు మాత్రం మన ఎడల ప్రేమ చూపిస్తూ మౌనంగా ఉన్నారు. ద్వేషము కలిగిన మనుషుల మధ్య ఉండి వారితో మాంసం తినే కంటే యథార్థమైన ప్రేమ కలిగిన చోట ఆకుకూరల ఆహారం తినడమే శ్రేష్టము అని వాక్యం సెలవిస్తుంది. మనుషులు పైకి ఒక రకంగా మాట్లాడతారు, పైకి ఒక రకంగా ప్రేమిస్తారు. కానీ అంతరంగంలో మాత్రం మన మీద ఎక్కడలేని ఈర్ష్య, ద్వేషము, అసూయను కలిగి ఉండి మనలను ఎప్పుడెప్పుడు పైకి రాకుండా అణగద్రొక్కుదామా అని ఎదురు చూస్తూ ఉంటారు. పైకి మాత్రం అబ్బో ఇక వారు చూపించే ప్రేమ, వారు మాట్లాడే మాటలు ఇంకెవ్వరూ మాట్లాడరు, ఇంకెవ్వరూ చూపించరు అని అన్నట్లుగా కనబడతారు. కానీ ఇలాంటి కపటమైన వారి బుద్ధి ఎప్పుడు బయటపడుతుందంటే మనతో వారి అవసరాలు తీరిపోయాక ఇక మన మీద వారి ఈర్ష్యపు బుద్ధిని, ద్వేషపు బుద్ధిని, అసూయపు బుద్ధిని చూపిస్తూ ఉంటారు. నిన్నటిదాకా అదే నోటితో ప్రేమగా మాట్లాడారు, నిన్నటిదాకా ప్రేమ నటించారు, ఇక ఈరోజు అదే నోటితో ద్వేషపు మాటలు వస్తున్నాయి కాదా? ఇలా కపటమైన ప్రేమను చూపించే వారితో కలిసి వారితో తిని కడుపు నింపుకునేదానికంటే నిజంగా మనలను ప్రేమించే వారి దగ్గర పచ్చడి మెతుకులు తినినా అది మనకు సంతృప్తినిస్తుంది. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఉంటుంది, హృదయము నిండియుండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడును అని. పైకి ఎంత చక్కగా మాట్లాడినా, పైకి ఎంత ప్రేమను చూపించినా, ఎన్ని రకాల మాంసపు కూరలు వేసి మరీ వండిపెట్టినా చివరికి ఏదో ఒకరోజు వారి హృదయం నిండిన దాన్ని బట్టే వారి నోరు మాట్లాడి అసలు విషయం బయటికి రప్పిస్తుంది. ఇది సత్యం. అందుకే త్వరగా ఎవరిని నమ్మకూడదు, త్వరగా ఎవరితో సహవాసము చేయకూడదు, త్వరగా ఏ ఒక్కరిని ఇంటికి కూడా పిలవకూడదు. నిన్ను నిన్నుగా ప్రేమించేవారు కావాలి, ప్రేమతో మాట్లాడేవారు కావాలి. అంతేకాని నీకున్న డబ్బును చూసో నీకున్న పదవులను చూసో ప్రేమించేవారు కాదు. నిన్ను నిన్నుగా ప్రేమించేవారు మాత్రమే కావాలి. ఇలా కపటమైన ప్రేమను చూపించేవారిని నమ్మి ఎన్నిసార్లు నీ జీవితంలో మోసపోయావు ఒకసారి ఆలోచించండి. ఇంకెంతకాలం మోసపోతారో కూడా ఆలోచించండి. మాంసపు భోజనము తిని అవమానంతో ఇంటికి తిరిగి వచ్చే కంటే నమ్మకమైన వారి దగ్గర పచ్చడి మెతుకులు తిని ప్రేమతో సమాధానముతో ఇంటికి రావడం చాలా మేలు కదండి.
ఏ ఒక్కరిని నమ్మడానికి వీల్లేదు. ఈ లోకంలో ఈర్ష్య, ద్వేషాలు, అసూయలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎవరి స్వార్థం కొలది వారు జీవిస్తున్నారు. అందుకని వారి స్వార్థం కొరకు మీరెందుకు అనవసరంగా వాడబడాలి? వారి స్వార్థం కొరకు నిన్ను నువ్వెందుకు ఖర్చు చేసుకోవాలి? వారి స్వార్థం కొరకు నీకున్న ధనాన్ని, సమయాన్ని నువ్వెందుకు ఖర్చు చేయాలి? వారి స్వార్థం కొరకు నిన్ను నువ్వే ఎందుకు మోసపరుచుకోవాలి? ఒకసారి ఆలోచించండి. అందుకే మనం పై పై వేషాలను చూసి మోసపోతూ ఉన్నాం అని వాక్యం సెలవిస్తుంది. ఇంతవరకు మోసపోయాం, ఇక చాలు. ఇక మీదటైనా వివేచన కలిగి జీవించటం నేర్పించు ప్రభువా అని ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. పై పై కపటమైన మాటలు విని మోసపోయి చివరికి అవమానముతో, కన్నీళ్లతో, బాధతో జీవించక తప్పదు. ఎందుకంటే మోసపోయాం కాబట్టి. ఆ కపటమైన ప్రేమను, ఆ కపటమైన మాటలను విన్నాము, నమ్మాం కాబట్టి. కానీ నిన్ను ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు, నీకు విలువనిచ్చేవారు కూడా ఉన్నారు. వారితో మాత్రమే నీవు ముందు కొనసాగాలి. అంతేకాని నీతోనే ఉంటూ నీ కీడును కోరేవారితో నువ్వు కలిసి ఉండొద్దు. వంద మంది శరీరానుసారులైన వారిని దూరం చేసుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క ఆత్మీయుడును, ఒక్క ఆత్మీయురాలను మాత్రం దూరం చేసుకోకూడదు. వాక్యం కూడా అదే చెప్తుంది మనకి. ఇంతవరకు మీ మీద చూపించిన ప్రేమ, మీతో మాట్లాడిన మాటలు అవన్నీ మోసమని తెలిసి కృంగిపోతున్నావా? బాధపడకండి, అన్నీ మన మేలు కొరకే. ఇక మీదట పదే పదే మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ద్వేషించే వారితో దూరంగా ఉండండి. మిమ్మల్ని ప్రేమించే వారితో దగ్గరగా ఉండండి. మిమ్మల్ని ప్రేమించే వారి దగ్గర పచ్చడి మెతుకులు తిని వారితో సంతోషించండి. ఆత్మీయతలో కొనసాగండి. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీ వాక్యమే సత్యము. అవునయ్యా, మీ వాక్యము ఎంత సత్యం అంటే మా జీవితాలలో ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో, మేము ఎలా జీవించాలో, మేము ఎవరితో సహవాసం చేయాలో, మేము ఎలా అడుగు ముందుకు వేయాలో ప్రతీది కూడా చాలా స్పష్టంగా మీరు మాకు ముందుగానే పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియజేస్తూ వస్తున్నారు. అవునయ్యా, ఇప్పటి వరకు మేము రకరకాల మాటలు, రకరకాల ప్రేమకరమైన మాటలు, ప్రేమను చూసి మోసపోయాం. మా జీవితాల్లో కన్నీరు, ఈర్ష, వాళ్ళ యొక్క బుద్ధి బయటపడినప్పుడు మా జీవితాల్లో కన్నీరు మాత్రమే మిగిలింది. కానీ దేవా, నీ ఒక్కడవే నిజమైన ప్రేమతో, నిస్వార్థమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించి మా కోసం ప్రాణం పెట్టావు, మా కోసం విలువైన రక్షణ అందించావు. అయ్యా, ఆ కనువిప్పు ప్రతి బిడ్డకు మీరు కలుగజేయండి. ఎక్కడ నిజమైన ప్రేమ దొరుకుతుంది అని ఆలోచన చేసి అక్కడికి నీ సిలువ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చే మనోనేత్రాలు ప్రతి ఒక్కరికి వెలిగించమని. ఇదిగో దేవా, ఈ పగలు ఈ కుటుంబాలన్నిటినీ కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. కుటుంబాలన్నిటిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న లోటును సరిచేసి నీ ప్రేమను, నీ సన్నిధిని, నీ వెలుగును ప్రతి కుటుంబంలో నింపి సంతోషాన్ని, సమాధానాన్ని, ప్రతి కన్నీరు తుడిచి కొట్టివేసే దేవా, క్షేమకరమైన అభివృద్ధిని బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.